Hi, welcome back. నా పేరు మురళి. జై శ్రీ వెంకటేశ్వర స్వామి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఎంతమందికి ఇష్టమైతే ప్లీజ్ నా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. మేము డ్యూటీ పర్పస్ పైన విజయవాడ టు మహబూబాబాద్, మహబూబాబాద్ టు హైదరాబాద్ మేము వెళ్ళేటప్పుడు మధ్యదారిలోట మహబూబాబాద్ నుంచి 20 కిలోమీటర్ దూరంలో ఈ గుడి అనేది ఉన్నది. శ్రీ వెంకటేశ్వర టెంపుల్ చాలా బాగున్నది. ఫస్ట్ ఎంట్రన్స్ హనుమాన్జీ ఎంట్రన్స్గా ఉంటారు, తర్వాత గేట్ ఉంటుంది. తర్వాత ఇది 5 అంతస్తుల పైన కొండ పైన ఈ వెంకటేశ్వర స్వామి వెలిసి ఉన్నారు. ఇది కూడా అండి, ఈ పైకి ఎక్కాలి, 5 అంతస్తులు పైకి ఎక్కితే అక్కడ కొండ లోపల వెంకటేశ్వర స్వామి అనేది ఫస్ట్ నేను చూపించిన విగ్రహం. అది విగ్రహం పక్కన చాలా బాగా వెలిసి అక్కడ ఉన్నారు. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. అంటే ఇక్కడికి ఈ మహబూబాబాద్లో చాలా ఈ ప్రసిద్ధి అనమాట ఈ టెంపుల్కి. అక్కడ నుంచి మేము అంటే పై వరకు మేము బస్సు మీద వెళ్ళాము. అంటే గుడి పైకి వెళ్ళాలంటే లిఫ్ట్ ఉన్నది, సో లేదంటే నడిచేనే మెట్లు కూడా ఉన్నాయి. ఈ రెండింటి మార్గంలో కూడా మనము పైకి వెళ్ళొచ్చును. ఇది మేము బస్సు మీద ఈ దర్శనాన్ని గురించి అని వచ్చాము. మాకైతే దర్శనం బాగా అయింది. అంతగా ఇక్కడ రద్దీ ఏం లేదు. అక్కడ ఉన్న ఇది కోనేరులో కూడా చాలా బాగా ఇక్కడ అంతా మొత్తం అంటే మాకు టైం లేక నేను వెళ్ళిపోయాను. ఇక్కడైతే బాగా ఎంట్రన్స్లో చాలా మంచిగా ద్వారపాలకులని ఇవన్నీ కూడా ఎంట్రన్స్లో పెట్టారు. ఎవరికైనా ఈ సందర్శించాలంటే మహబూబాబాద్లో ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు ఈ వెంకటేశ్వర టెంపుల్కి వెళ్ళవచ్చును. చాలా బాగుంటుంది. 20 కిలోమీటర్స్ దూరంలో ఈ ఉంటుంది. ఈ ఎంట్రన్స్లో కూడా చాలా టెంపుల్స్ ఉన్నాయి, చాలా పెద్ద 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 టెంపుల్స్. చూడండి, ముందుకు వెళ్తే అలాగా మీకు కనిపిస్తాయి. వీడియో మీకు యూజ్ఫుల్ అదే నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. ఇది కూడా అండి చెప్పాను కదండి, ఈ టెంపుల్ ఇక్కడ కూడా మళ్ళీ అంటే ఇది ఎంట్రన్స్లో ఉంటుంది. మీరు ఎవరైనా వెళ్ళి ఈ దర్శించుకోవచ్చును. ఇక్కడ ఇదే కాదండి, ఈ ఎంట్రన్స్ రోడ్ కూడా చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఈ రాస్తా అదే ఈ మనం వెళ్ళే తావలోటు కొడుకును ఇదంతా మొత్తం అడవి అనమాట. అంటే అడవి అంటే అడవి కాదు, చూడంటే ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళే రైల్వే ట్రాక్ ఉంటుంది. చాలా ఇక్కడ బాగానే ఉంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళవచ్చు. ఇది కూడా అండి, ఈ టెంపుల్ దగ్గర ఇలాగా చాలా ఎగ్జైట్మెంట్గా అంటే చూడడానికి సందర్శించవలసిన.